మూడు చేపల కథ. ఒక చెరువులో దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు అనే మూడు చేపలున్నాయి. ఎండలకాలం వచ్చింది. అప్పుడు దీర్ఘదర్శి తక్కిన రెండు చేపల్ని పిలిచి, చెరువు ఎండిపోయేలా ఉంది. నీరు ఆవిరవకుండానే ప్రవాహమార్గాన మరోచోటికి వెళ్లడం మంచిది అని చెప్పింది. అందుకు తక్కిన రెండు చేపలు నవ్వి, ఎప్పుడో వచ్చే ఆపదకు ఇప్పుడే కంగారెందుకు? ఎండలు ముదిరాక చూద్దాంలే అన్నాయి. దీర్ఘదర్శి వారితో పెట్టుకోకుండా తన దారిని తను మరో జలాశయం చేరిపోయింది. ఎండలు ముదిరి నీరు ఎండింది. జాలర్లు వచ్చి వలలు వేశారు. అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు వలత్రాడు నోట కరచిపట్టి చనిపోయినట్లు నటించింది. జాలరి ఆ వల తీసి చేపల బురద కడిగేందుకు శుద్ధజలాలలో ముంచి వలను కదుపుతుండగా ప్రాప్తకాలజ్ఞుడు వలను వదిలి దాగి ప్రాణం రక్షించుకున్నాడు. దీర్ఘసూత్రుడు జాలర్లకు చిక్కిపోయాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీర్ఘదర్శిలా ముందుచూపుతో ఆపదలు గుర్తించి జాగ్రత్తపడాలి.